రాజన్న సిరిసిల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూభారతి చట్టంపై రైతులకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా అవగాహన కల్పించారు ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ధరణిలో లేని ఎన్నో సదుపాయాలను భూభారతి చట్టంలో పొందుపరిచారని తెలిపారు ధరణిలో ఉన్న అనేక సమస్యలకు భూభారతిలో పరిష్కారం లభిస్తుందని భూమికి సంబంధించిన ఎలాంటి సమస్యలున్నా ముప్పై రోజుల్లో సంబంధిత అధికారులు పరిష్కరి తెలిపారు భూమి రిజిస్ట్రేషన్ తో మ్యూటేషన్ ఏకకాలంలో అవుతుందని ఇలా అనేక రకాల సదుపాయాలతో భూభారతి చట్టాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల మేలు కోసం తీసుకొచ్చారన్నారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి మాజీ జడ్పీటీసీ గట్ల మీనయ్య అధికారులు రైతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు ఇది కూడా కొంతమంది ఏదో మీ మోడీ బియ్యం అని చెప్పేది ఫ్లెక్సిబిలిటీ ప్రయత్న చేసే ముందు కూడా మీకు చెప్పిన అట్లాంటి పక్కన మహారాష్ట్ర ఎందుకు వేసిన మనం రెండు రోజులు బొంబాయిలో అడిగినా దొడ్డు బియ్యం అన్నారు అంతే గుజరాత్ లో మోడీ గారు అమిత్ షా గారు దేశాన్ని ఎదుర్కొన్న ఒకటి రాష్ట్రం కూడా దొడ్డు బియ్యం అంటే ఈ విషయాన్ని కూడా మనం రైతాంగాన్ని చెప్పే కార్యక్రమం ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ప్రజల సంక్షేమం చేసే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగేటువంటి కార్యక్రమం రైతులు రాజుగా చేయాలని చెప్పండి అందుకే రైతుకు సంబంధించిన భూములలో కూడా వేరే ఎవరికి చోటు రాకుండా కోసం ఇలాంటి చట్టాలని తీసుకుని వచ్చి రైతు మరింత బలోవితం చేయాలని చెప్పినటువంటి లక్ష్యంతో ఈ సందర్భంగా మీ ప్రభుత్వం చూద్దాం వాటి సందర్భం చెప్తూ ఇందులో మీ పుస్తకాలకు సంబంధించిన అంశం కూడా ఎవరో ఒక ఉండేటువంటి కార్యక్రమం ఉంటుంది మీ మీ సమస్యలను కూడా ఈ చట్ట అమలు కాగానే మీరు ఆ సమస్యలు పరిష్కారం కావడానికి మరిగేటువంటి అవకాశం ఉంది ఇంత లోతులో మీరు పోగదలుచుకోలేదు పెద్దలు కలెక్టర్ గారు ఆల్రెడీ దీనికి సంబంధించిన అంశాలు మీకు చెప్పుకుంటూ క్లారిఫికేషన్ అడిగితే అధికారులు చెప్పడానికి కోసం కూడా సిద్ధంగా ఉన్నారు ఈ కార్యక్రమం రాబో రోజుల్లో ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ముందు పోయే ప్రభుత్వం పోయే ముందు ప్రభుత్వం ఉంటుంది అన్నటువంటి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు పైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి తిరిగింది వేరే నియోజకవర్గం పెట్టుకుంటూ కుటుంబ దేవేదీలు ప్రత్యేక దృష్టి పెట్టినట్టు కానీ ఈరోజు నేను రాజన్న ఆడే అభివృద్ధి కోసం కూడా అది అందరూ ఈ వారంలో శృంగేరి కూడా వేదాలు సురంగేరి గారు అనుమతులు పీఠ అనుమతులు రాగానే అక్కడ కూడా అభివృద్ధి పనులు వేరేలో అదేవిధంగా కూడా అనేక అభివృద్ధి కార్యక్రమం ప్రత్యేకంగా కూడా ప్రత్యేక చొరవ తీసుకొని మీరు పుట్టిన గ్రామం పుట్టిన గడ్డ కాబట్టి అక్కడికి అన్ని పనులు ఒక మోడల్ గ్రామంగా తయారు చేసుకోండి అనే మాట వారు చెప్తూ వెన్ను తట్టి అనేక కార్యక్రమం మనం ప్రతి ఒక్క పట్టేదారు పాస్వర్ట్ లో మ్యాప్ పెట్టడానికి ప్రొవిజన్స్ ఉన్నాయి సో రెండు రకాలుగా ఇక్కడ సర్వేస్ ఉంటారు ఒకటి లైసెన్స్ సర్వేర్ ఉంటారు ఒకరు మా మండల్ గవర్నమెంట్ సర్వేర్ ఉంటారు మీకు ఇష్టం ఉంటే మీరు మీ లైసెన్స్ సర్వేర్ తో కూడా మీ హక్కు అది మార్క్ చేసి తీసుకురావచ్చు తీసుకొచ్చి మా మండల్ సర్వే దీనికి ఆమోదిస్తారు ఆమోదించిన తర్వాత అదే ఒకసారి అది కన్ఫర్మ్ అయిన తర్వాత మీ పట్టేదారు పాస్వర్ట్ లో అదే అతికించి మీకు వేయడం జరుగుతుంది సో దీంతో మీకు కూడా లాభం జరుగుతుంది వెనుక ఉన్న ప్రతి ఒక్క సమస్య కూడా అఫీల్ వ్యవస్థ ఎల్ వ్యవస్థ గురించి తహసీల్దార్ గారి దగ్గర ఉన్న పని ఒకవేళ చేయకపోతే ముప్పై రోజుల్లో మీరు ఆర్టీ గారి దగ్గర చెప్పొచ్చు అది ముప్పై రోజుల్లో ఇంకా సాల్వ్ కాకపోతే మీరు కలెక్టర్ గారి దగ్గర పెట్టవచ్చు ప్రతి ఒక్క చిన్న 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 జిల్లాకి రెండు కలిపి ఉమ్మడి జిల్లాలో ఒక బూట్ ట్రిబ్యునల్ ఇస్తా అది ఏర్పాటు చేస్తారు ఆ బూట్ ట్రిబ్యునల్ లో కలెక్టర్ కంటే కూడా సీనియర్ ఆఫీసర్ కూర్చుంటారు దానివల్ల సమాధానం దొరకకపోతే